శ్రీమద్భాగవతము 12 స్కందములు 18 పుస్తకములుగా ప్రపంచములోని అన్ని భాషల్లో విస్తారముగా లభించున్నది. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థాపక ఆచార్యులను, భారతదేశపు తాత్విక చింతనయందు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బోధకులను అగు iskcon సంస్థాపక ఆచార్య శ్రీ srila భక్తి వేదాంత స్వామి prabhupada ల వారి పాండిత్యపూర్ణమును భక్తిమయమును అయిన కార్యం యొక్క ఫలమై శ్రీమద్భాగవతము 12 స్కందములు 18 పుస్తకములుగా శ్లోకము, అనువాదము, వ్యాఖ్యానయుక్తముగా ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో విస్తారంగా లభించున్నది. శ్రీమద్భాగవతమును పఠించుట మరియు ఆచరించుట వలన మానవ జన్మ సార్థకము కాగలదు. జన్మ మృత్యు వలయం నుండి విముక్తి చెందగలరు. అతి ఘోరమగు జన్మ మృత్యు వలయంలో చిక్కుకున్న జీవులు భయమునకే భయము కలిగించు శ్రీకృష్ణ నామమును వివశత్వమున ఉచ్చరించినను శీఘ్రమే ముక్తి చెందగలరు. Hare krishna hare krishna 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 hare hare, hare rama hare rama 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 hare hare. జై srila prabhupada.